ఇక్కడ బహుజన బిడ్డలు ఉన్నారు, ఇక్కడ అగ్రవర్ణాల బిడ్డలు లేరు. ఇక్కడ ఈ అగ్రవర్ణాలకు పాటలు పాడేది ఈ దళిత బహుజనులే. ఈ అగ్రవర్ణాలని వేదిక మీద గద్దెల మీద కూర్చోబెట్టేది ఈ కళాకారులే. మీరు చూడండి, తెలంగాణ సాంస్కృతికోద్యమంలో తొలి దశ మలిదశ ఉద్యమంలో ఈ బహుజన బిడ్డలే కాళ్ళ గజ్జ కట్టుకొని, గోసి కట్టుకొని, గొంగడేసి కడుపులో పేగులు మాడుతున్న ఈ పాగి వెంకన్న లాంటి వాళ్ళే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే క్రమంలో ముందున్నారు. కనుక మిత్రులారా, ప్రపంచంలో సాంస్కృతిక క్రమానికి ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే, ఒక తూట ఒక వ్యక్తిని మాత్రమే కాల్చేయగలదు, ఒక కలం కొంతమందిని మాత్రమే కనువింపు చేయగలదు, కానీ పాట ప్రపంచాన్ని మార్చగలదు. కనుక పాటకున్నటువంటి శక్తి ఇవాళ పాగి వెంకన్న ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా చేసుకున్నటువంటి ఈ ప్రోగ్రాం. నిజానికి చెప్పాలంటే తన యొక్క దళిత బహుజన కుటుంబంలో పుట్టాడు కాబట్టి తనే ఇవాళ కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ, అదే ఒక అగ్రకులంలో పుట్టుంటే వాళ్ళే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా ఈ సన్మానం చేసేవాళ్ళు. కనుక ఒక బహుజన బిడ్డలుగా, బుద్ధిజీవులుగా పాట శ్రమ నుంచి వస్తుంది, పాట పని నుంచి వస్తుంది, పాట చెమట చుక్కల నుంచి వస్తుంది. కనుక రాజ్య హింస చెలరేగిపోయే కదని, ఎదురు కాపుల పేర మేము చంపే కదని, అన్నలారా మీ పేరు మాసిపోదు, వెన్న వెలుగురే పైన రాకపోదు, లేత చిగురు తిన్న కోయిలా పువ్వు పువ్వు అంటూ పాడనే జోలా, కలత నిదరా పోతూ ఉన్నారు, సమత కలలానే గంటి ఉన్నారు, వాడు గన్నా వాడు గన్నా వాడు గన్నా కళ్ళన్ని కళ్ళలో వెన్న వెలుగురే పైన రాకపోదు, అన్నలారా మీ పేరు మాసిపోదు, వీరులారా మీ పేరు మాసిపోదు, వీరులారా వీరులారా మీ పేరు మాసిపోదు. Thank you.